మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మాట అన్నారా బాబు, ఇవాళ మేము రావడానికే చిన్న రిస్క్ పడ్డామంటే మీరు రోజు నిత్యం ఎలా వస్తున్నారంటే కష్టం తెలిసిన వ్యక్తిగా ఇవాళ అది ఆలోచించండి. ఆ బాబా ప్రశ్న వేశారంటే ఎవరైనా ఇప్పుడు ఎవరైనా వచ్చారు ఈ 5 ఏళ్ళలో? నేను గతానికి వెళ్ళను, ఈ 5 ఏళ్ళు ఎవరు వచ్చారా, మీరు ఎలాగున్నారని కానీ, ఏ విధంగా ఇక్కడ ఉన్నారని కానీ, లేకపోతే చనిపోయిన కుటుంబాల్లో ఒక్క మాట పలకరించడానికి, పరామర్శించడానికి కానీ వచ్చారా? మరి ఇవన్నీ మీరు గ్రహించాలి. దయించి వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారని ఈ 5 ఏళ్ల ఈ ప్రభుత్వంలో మనం మోసపోయి ఓటేసాం రాష్ట్రం అంతా. మన కుటుంబాలు ఎక్కడుంటే అక్కడ ఆ అభ్యర్థులందరినీ గిరిజన ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో పూర్తిగా ఆ కుటుంబాలు అందరూ కూడా జగన్‌కు మద్దతు చెప్పారు. మాయ చేశాడు. 45 ఏళ్ళకి పెన్షన్ అన్నారు. ఏమమ్మా, 45 ఏళ్ళకి మనకి ఈ ప్రభుత్వం పెన్షన్ ఇచ్చిందా? ఆలోచించాలి మనం. మన అందరినీ మోసం చేశారు. మనకున్న సంక్షేమ పథకాలన్నీ పక్కకి వెళ్ళిపోయి, మీరే ఆలోచించండి, ఎక్కడికైనా మన నియోజకవర్గం గత 5 ఏళ్ళలో సప్లాన్ నిధుల నుంచి మనం ఎన్ని రోడ్లు వేసుకోగలిగాం, తారు రోడ్లు ఎలా చేసాం, ఏంటి, ఉండిపోయినవి రెండు రోడ్లే ఉండిపోయి మీకు తెలుసు. ఎందుచేత కూడా మీకు తెలుసు, బాబు చెప్పారు ఇందాక, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ ఎక్కువ అనేది, పర్మిషన్ అనేది కూడా ఉండాలని. మరి ఆ దశగా ఉండిపోయాయి మీకు తెలుసు. నేను మీ అందరినీ కోరేది, ఈ ప్రభుత్వంతో మనం మోసపోవద్దు. ఆ ప్రభు ఉన్నారు ఇక్కడ, ఆ భగవంతుడు. మీ కుటుంబాలు బాగోవాలని మేము కోరుకొని, మీ మంచి కోరి వచ్చాము ఇవాళ. ఆ తండ్రి దగ్గర చెప్తున్నాను నేను, మీరు ఆలోచించాలి. దయించి మన భరత్ బాబు గారిని మనం గెలిపించుకుంటే ఆ బాబు అన్నట్టు 5 ఏళ్లలో పర్మిషన్లు తీసుకొచ్చి చూసారు, చాలా వర్క్ చేయాలి మనం. సప్లాన్లోకి మన గ్రామాలు వెళ్ళాలన్నా, ITDA పరిధిలోకి వెళ్ళాలన్నా, సెంట్రల్ వరకు వెళ్ళి న్యాయంగా మనం ధర్మంగా పోరాటానికి వెళ్ళాలన్నా మనకి మన భరత్ బాబు గారి అవసరం చాలా మన అందరికీ, మన నియోజకవర్గానికి ముఖ్యంగా ఉంది. మన నియోజకవర్గం ఒకటే, మన గిరిజన గ్రామాలు ఎక్కువ ఉన్న గ్రామాల ఎస్కోట్లోనే ఉన్నాయి, తక్కినవి టౌన్ సిటీ అంతాను. నేను మీ అందరినీ కోరేది, యువకులు, విద్యావంతులు, అనుభవం ఉన్నోళ్ళు, మన పెద్ద ఆయన మూర్తి గారికి మనం అందరం కూడా గుర్తుంచుకుని ఆ పెద్ద ఆయన మర్చిపోకుండా నేను మీ అందరినీ కోరేది, దయించి ఎప్పుడు ఎన్నికొచ్చినా రెండు ఓట్లు సైకిళ్ళకి వేయమని నేను ఇప్పటి నుంచే మీ అందరికీ పేరు పేరున మన అందరికీ నమస్కరిస్తూ మీ సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తాం. బాబు, నేను మీకు మాటిస్తున్నా. ఇద్దరు పరిధిలో ఉన్న ఏవైతే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిబంధనలతో ఇరువురు ముందుకెళ్తాం. దయించి సహకరించండి. మంచి మెజార్టీతో మన భరత్ బాబు గారిని మనం గెలిపించుకొని గౌరవంగా ఈ పనులకి స్వీకారం చుడదామని మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నేను నమస్కరిస్తూ, దయించి నాయన మోసపోవద్దు.